హాయ్ ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడ ఐజా మండలం గ్రామ గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనం అయితే ఉన్నాం ఫ్రెండ్స్ ఆయన ఏ రకం విత్తనాలు వేసినాడు ఏ పంట చేసినారు ఆయనకు ఎన్ని ఎకరాలు ఉంది ఆయన ఎంత పెట్టుబడి పెడుతున్నాడు ఆయనకు ఎంత లాభం వస్తుంది మరియు మరి ఎంత నష్టం వస్తుంది అనే దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకున్నాం ఫ్రెండ్స్ మీ పేరేనా నర్సి ఎవరు ఉత్తనూరా వేసినారు ఇప్పుడు పంట మరిపేసినా మరిపేసినారా ఎన్ని ఎకరాలు వేసినారు రెండు ఎకరాలు బాగుంది ఎమర్సి ఏమన్నా ఉంది ఇప్పుడు ఇప్పుడు వేసిన బాబు ఎన్ని రోజులు పంటేసి ఇప్పుడు ఐదు రోజులు అవుతుంది ఐదు రోజులు అయినా పంటేసి ఎన్ని ఎండ్ల నుంచి వేస్తున్నా మరి తోట ఈ సంవత్సరం ఏమంటారు ఈ సంవత్సరం వేస్తున్నారా పోయిన సంవత్సరం ఏం బా పత్తి వేసి పత్తి వేసిండ్రీ పత్తి ఏం పంట సంవత్సరం మెరపు తోట వేసినారా ఎవరు తెచ్చినారు విత్తనాలు ఐదు ఐదు తెచ్చిండ్రీ ఎట్లా ఎంత వస్తుంది ఎన్ని కిటాలు పడుతుంది అంటే ఎకరా

ఇప్పుడు ఇప్పుడు పత్తి వేసిండ్రు కదా ఎక్కడ అమ్ముతుండ్రు పత్తిని రాయ్చూర్ రాయ్చూర్ మార్కెట్ లో మొత్తం అక్కడే తీసుకున్నారు రాయచూర్ ఇక్కడ అక్కడే ఇప్పుడు అక్కడే ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం చేను మీకి నాలుగు ఎకరాలు ఉంది నాలుగు ఎకరాలు ఉంది ఏం వేసినారు నాలుగు ఎకరాలు ఇప్పుడు రెండు ఎకరాలు పత్తి వేసినా రెండు ఎకరాలు మరో పెట్టిన సంవత్సరం ఈ సంవత్సరం మిరప రెండు ఎకరాలు రెండు ఎకరాల పత్తి పెట్టినాం హోత సెట్ లో కూడా రెండు ఎకరాలు పెట్టినాము ఆ పత్తి బాగుంది మరి ఇప్పుడు దాంట్లో కూడా ఎర్ర తెగులు ఉంది ఎడతగులు వచ్చింది అది కూడా ఎర్ర తెగులు వచ్చింది సాము బాగుంది టెన్ రోజులు అది వేసి మెరుతా అది పత్తి పత్తి రెండు నెలలు అవుతుంది రెండు రెండు నెలలు అయిందా కాయబట్టింది బాగా ఏది కమర్షియల్ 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 ఏనా చూస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ ఈ విధంగా అయితే ఆయన రైతు అయితే ఫ్రెండ్స్